స్తోత్రములు ప్రభా. అబ్రహాము దేవుడానికే స్తోత్రం, స్తోత్ర. ఇస్సాకు దేవుడానికే స్తోత్రం, స్తోత్రం, స్తోత్ర. మాకు చాలిన దేవుడా నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రములు ప్రభా. మాకు సరిపోయిన వాడానికే స్తోత్రం, స్తోత్ర. జగద్రక్షకుడానికి స్తోత్రం. మృత్యుంజయుడానికే స్తోత్రం, స్తోత్రం. జీవాధిపతి నీకే స్తోత్రం, స్తోత్రములు ప్రభా. మరణాధిపతి నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అజేయుడానికే స్తోత్రం, విజయుడానికే స్తోత్రం, స్తోత్ర. జయశీలుడానికే స్తోత్రం, మృత్యుంజయుడా నీకే స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా. ఓ మరణమాని ముళ్ళెక్కడ, ఓ మరణమాని విజయం ఎక్కడని మరణపు ముళ్ళును విరిచి తిరిగి లేచిన వీరుడానికే స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రములు ప్రభా. స్తుతి స్తోత్రములు ప్రభా. హయా మరణముని మట్టి కరిపించిన తండ్రి నీకు స్తోత్ర. చావును చంపిన తండ్రి నీకే స్తోత్రములు, స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగానున్నవాడానికే స్తోత్రం, స్తోత్రం. అవును, యుగ యుగములకు ఏకరీతిగానున్న తండ్రి నీకు స్తోత్రములు ప్రభా, నీకు స్తోత్రములు ప్రభా, నీకు స్తోత్రములు ప్రభా. నాదానికే స్తోత్రములు ప్రభా. మహోన్నతుడానికే స్తోత్రం, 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 స్తోత్ర. సర్వాధికారి నీకే స్తుతులు, స్తోత్రం, స్తోత్ర. సర్వశక్తిమంతుడు వగు తండ్రి నీకే స్తోత్రం, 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 స్తోత్రములు ప్రభా. సర్వ సృష్టికర్త నీకే స్తోత్రం. జగద్రక్షకుడా నీకే స్తోత్రములు ప్రభా. స్తోత్రం, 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 స్తోత్రం. మహోన్నతుడు వగు తండ్రి నీకే స్తోత్రం, స్తోత్రం. కాలములు మారిన మారని తండ్రి నీకే స్తోత్రం, స్తోత్రం. యుగములు మారిన మారని దేవానికే స్తోత్రం, స్తోత్రములు ప్రభా. జగములు మారిన మారని తండ్రి నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆకాశము భూమి గతించిన నీ మాటలు గతించవు తండ్రి నీకు స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా. మారని వాడానికే స్తోత్రం, స్తోత్ర. మార్పు లేని వాడానికే స్తోత్రం, స్తోత్ర. మాట తప్పని వాడానికే స్తోత్రం, స్తోత్రం. నమ్మకమైన మా దేవుడానికే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రములు ప్రభా. అయా నమ్మకమైన సత్య సాక్షినికి స్తోత్రం, స్తోత్రములు ప్రభా. ఏడు కన్నులు కలిగిన తండ్రి నీకే స్తోత్రం, స్తోత్ర. అపరంజి వంటి పాదములు కలిగిన దైవానికి స్తోత్రం, స్తోత్రం. అగ్ని జ్వాలల వంటి నేత్రములు కలిగిన దైవానికి స్తోత్రం, స్తోత్రం. భూత వర్తమాన భవిష్యత్ కాలముల అక్కరీతిగానున్నవాడా నీకే స్తోత్రం, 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 స్తోత్రములు ప్రభా. ఆదియు అంతమైన తండ్రి నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్ర. మొదటివాడా, కడపటివాడా, జీవించుచున్నవాడా, ఇదిగో మృతుడు అయితే అని యుగ యుగములు జీవించుచున్న తండ్రి నీకే స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా. అల్ఫా ఓమెగా దేవా నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఉన్నవాడానికే స్తోత్రం, స్తోత్రం. అనువాడానికే స్తోత్రం, స్తోత్ర.
రానయ్యున్నవాడానికి స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా. రాజ్యమేలువాడానికి స్తోత్రం, స్తోత్రములు ప్రభా. సర్వ పరిపాలకుడానికి స్తోత్రములు ప్రభా, స్తోత్రం, స్తోత్ర. హృదయ పరిపాలకుడానికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్ర. విశ్వనాథుడానికి స్తోత్రం, స్తోత్ర. లోకనాథుడా నీకే స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా. అత్యున్నత సింహాసనాసీనుడానికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్ర. కృపా సత్య సంపూర్ణుడా నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రములు ప్రభా. మేఘవాహనుడానికి స్తోత్రం, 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 స్తోత్ర, స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా. నాదా సత్యస్వరూపి నీకే స్తోత్రములు ప్రభా, స్తోత్ర. నీతిమంతుడానికే స్తోత్రం, స్తోత్ర. పవిత్రుడానికే స్తోత్రం, పరిశుద్ధుడానికే స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా. యథార్థవంతుడానికే స్తోత్రం, స్తోత్ర. సత్యవంతుడానికే స్తోత్రములు ప్రభా. నీతి న్యాయములను అయా కృపాసనంగా చేసుకున్న తండ్రి నీకే స్తోత్రం. కృపా సత్యములను నీతి న్యాయములను సింహాసనాసనంగా చేసుకున్న తండ్రి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా, నీకే స్తోత్రం, స్తోత్ర. అబ్రహాము దేవుడానికే స్తోత్రం, స్తోత్ర. ఇస్సాకు దేవుడానికే స్తోత్రం, స్తోత్ర. యాకోబు దేవుడానికే స్తుతులు, స్తోత్ర. మాకు చాలిన దేవుడా నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్ర. మాకు సరిపోయిన వాడానికే స్తోత్రములు ప్రభా, స్తోత్రం, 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 స్తోత్రములు ప్రభా. అయా సంతృప్తినిచ్చువాడానికే స్తోత్రం, స్తోత్రం. సమృద్ధినిచ్చువాడానికే స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా. జయమునిచ్చువాడానికే స్తోత్రాలు. బలమునిచ్చు తండ్రి నీకే స్తోత్రం, స్తోత్ర. శక్తినిచ్చు తండ్రి నీకే స్తోత్రములు ప్రభా. ప్రేమనిచ్చు తండ్రి నీకే స్తోత్రములు ప్రభా. అయా ధైర్యమునిచ్చు తండ్రి నీకే స్తోత్రం, స్తోత్ర. ఆలోచననిచ్చు తండ్రి నీకే స్తోత్రములు ప్రభా. ప్రోత్సాహపరచు తండ్రి నీకే స్తోత్రములు ప్రభా. విమోచించు తండ్రి నీకే స్తోత్రములు ప్రభా. విడుదల అనుగ్రహించువాడానికే స్తుతులు, స్తోత్రములు ప్రభా. పాపముల నుండి విడిపించువాడానికే స్తోత్రం, స్తోత్ర. శాపము నుండి విడిపించువాడానికే స్తోత్రం, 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 స్తోత్రములు ప్రభా. శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహము కలిగిన ఆత్మనిచ్చినవాడా నీకే స్తోత్రములు ప్రభా. ఆత్మస్వరూపి నీకే స్తోత్రం. ప్రేమాస్వరూపి నీకే స్తోత్రములు ప్రభా. దయగలిగిన తండ్రి నీకే స్తోత్రం, స్తోత్రములు ప్రభా. జాలి కలిగిన దేవానికే స్తోత్రం, స్తోత్రములు ప్రభా. అయా క్షమించడానికి సిద్ధ మనసు కలిగిన దేవా నీకే స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా. నీ బాహుల్యమును బట్టి స్తోత్రం, స్తోత్రములు ప్రభా. నీ కృపా కనికరములను బట్టి స్తోత్రములు ప్రభా. నీ వాత్సల్యతను బట్టి స్తోత్రములు ప్రభా. అయా నీ సన్నిధిని బట్టి స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా. నీ సన్నిధానములు నిత్య సుఖములు నందుకు స్తోత్రములు ప్రభా. అయా నీ సన్నిధానములు ఒక్క దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టమన్నావు తండ్రి నీకే స్తుతులు, స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా. అయా ఇద్దరు ముగ్గురు ఎక్కడ నీ నామమున కూడి ఉంటారో వారి మధ్యనున్నానన్నావు తండ్రి, నీకు స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా. అయా నీ వాక్యమును బట్టి స్తోత్రాలు ప్రభా. నీ బలమైన నామమును బట్టి స్తోత్రములు ప్రభా. శక్తివంతమైన నీ నామమును బట్టి స్తోత్రములు ప్రభా. అయా మధురమైన నీ నామమును బట్టి స్తుతులు స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా. శ్రేష్టమైన నీ నామమును బట్టి స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా. ఘనమైన నీ నామమును బట్టి స్తుతులు స్తోత్రములు దేవా, స్తోత్రములు ప్రభా. ఆశ్చర్యకరమైన నీ నామమును బట్టి స్తోత్రం, స్తోత్రములు ప్రభా. అయా ఉన్నతమైన నీ నామమును బట్టి స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా. శ్రేష్టమైన నీ నామమును బట్టి దేవానికే స్తుతులు చెల్లిస్తున్నాము ప్రభా. అన్ని నామముల కంటే పైనామము నీ నామము తండ్రి, నీకు స్తోత్రములు ప్రభా. సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు స్తుతినందదగిన నామము కలిగిన దేవా నీకే స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా. అయ్యా నీ నామములో విడుదల ఉన్నందుకు స్తోత్రములు ప్రభా. నీ నామములో స్వస్థత ఉన్నందుకు స్తోత్రములు ప్రభా. అయా నీ నామములో పాప విముక్తి ఉన్నందుకు స్తోత్రములు ప్రభా. అయా నీ నామములో శాప పరిహారం ఉన్నందుకు స్తోత్రములు దేవా, స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా. అయా నీ నామములో దుష్టాత్మలు పారిపోవును తండ్రి, నీకు స్తోత్రములు ప్రభా. అయానికి స్తోత్ర. నీ నామములో బాధకు ఉపశమనమున్నందుకు స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా. శాంతినిచ్చే నీ నామమును బట్టి స్తోత్రం, స్తోత్ర. నెమ్మదినిచ్చే నీ నామమును బట్టి స్తోత్రం, స్తోత్ర. నడిపించే నీ నామమును బట్టి స్తోత్రములు ప్రభా. అయా స్తుతి స్తోత్రములు ప్రభా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రములు ప్రభా. అబ్రహాము దేవుడానికి స్తోత్రాలు, ఇస్సాకు దేవుడానికి స్తోత్రములు ప్రభా. మాకు చాలిన దేవుడానికే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా. ఎవరు సమీపించరాని తేజస్సులో మీరు మాత్రమే వసించు అమరత్వం కలిగిన దేవా నీకే స్తోత్రం, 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 స్తోత్రములు ప్రభా. అయా ఈ రోజున.